నా పేరు నాగు. చరాచర సృష్టికి మూల కారణం స్త్రీ. కానీ ఈ రోజుల్లో మనం స్త్రీల యొక్క పరిస్థితిని కనుక చూసుకున్నట్లయితే చాలా ప్రశ్నార్థకంగానే వాళ్ళ జీవితాలనే ఉండడం అనేది జరుగుతుంది. మరి ఈరోజు మనం ఏ న్యూస్ ఛానల్ చూసినా, ఏ దినపత్రిక చూసినా, సమాజంలో ఎక్కడ విన్నా మనం ప్రతిక్షణం మనకు వినిపించేటటువంటి మాట అత్యాచారాలు. మన భారతదేశం సంస్కృతి సాంప్రదాయాలకి నిలువెత్తు రూపంగా మనం చెప్పుకునేటటువంటి మన భారతదేశంలో పురాణాలలో కానీ ఇతిహాసాలలో కానీ స్త్రీలకి ఎంతో ప్రాధాన్యతనిచ్చేటటువంటి మన భారతదేశంలో నేడు రోజులు గడిచే కొద్దీ అత్యాచారాలు పెరగడం అనేది నిజంగా ప్రతి ఒక్కరిని కూడా ఎంతో క్షోభింపజేసేటటువంటి విషయంగా మనం ఈరోజు మాట్లాడుకోవడం అనేది జరుగుతుంది. ఈ రోజు మనం సమాజంలో కనుక చూసుకున్నట్లయితే నిజంగా మనం ముందు చెప్పుకున్నట్టుగా ప్రతి ఒక్కరిని కూడా బాధ కలిగించేటటువంటి విషయాలు మనం స్త్రీల గురించి చూడడం అనేది జరుగుతుంది. ఒక ఆడపిల్లని కనాలి అంటేనే తల్లి తండ్రి ఎంతో ఆలోచించవలసినటువంటి ఒక దుర్భర వ్యవస్థలు ఈ రోజు మనం జీవించడం అనేది జరుగుతుంది. మనకి స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా స్త్రీలకి స్వాతంత్రం లేనటువంటి జీవితంలో, అంటే ఈ యొక్క సమాజంలో స్త్రీలు అనేటటువంటి వాళ్ళు బ్రతకడం అనేది జరుగుతుంది. సమాజంలో జరుగుతున్నటువంటి ఈ అత్యాచారాలు అనేటటువంటి విషయం ఏదైతే ఉందో, మరి ఇవన్నీ మనం రూపుమాపడానికి ప్రతి వ్యక్తి సమాజంలో ఎవరి వంతు వాళ్ళ బాధ్యతగా చేయవలసినటువంటి కర్తవ్యం ఏమిటా అని ఆలోచించినటువంటి సమయంలో నేను నా వంతు నేను ఒక కవితను రాసి సమాజాన్ని మార్చాలనేటటువంటి దశలో నేను ముందుకు వెళ్ళాలి అనుకున్నాను. అయితే ఈ జరిగినటువంటి సంఘటనలు అనేవి ఇప్పుడు కొత్తగా జరుగుతున్నటువంటి విషయాలైతే కాదు, ఎప్పటి నుంచో జరుగుతున్నటువంటి విషయాలు. ఈ రోజు నేను ఈ రాసినటువంటి కవిత 9/6/2023 శుక్రవారం రాసినటువంటి కవిత. అంటే సంవత్సరం గడిచింది, సంవత్సరాలు గడుస్తున్నాయి, సంవత్సరం సంవత్సరం జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి మనం వీటన్నిటికి మన వంతు మనం ఏం చేయాలి అని ఆలోచించినప్పుడు ఈ కవిత చూసైనా కొంతమంది వ్యక్తులైనా సమాజంలో మారతారు అనేటటువంటి ఉద్దేశంతో నేను ఈ కవితని ఎంతో బాధతో రాయడం అనేది జరుగుతుంది. నేడు సమాజంలో ఆడపిల్లల జీవితం, నిజంగా నేడు సమాజంలో ఆడపిల్లల జీవితం ఎలా ఉంది అనేటటువంటి విషయాన్ని కనుక మనం ఆలోచిస్తే, నేడు సమాజంలో ఆడపిల్లల జీవితం కఠిన శిక్షలు లేని కామాంధుల రాజ్యమా, సరైన చట్టమే లేని సాంఘికాచారమా, గ్యాంగు రేపులు చేసి గగన ప్రచారమా, కన్నెల మీద కన్నేసిన కలియుగ ఆచారమా, చిన్న కూన మొదలు ముది ముసలపై అత్యాచారమా, ఇది ఒక ఆచారమా, ఏ కళ్ళు స్నేహపూరితమో ఏ కళ్ళు మోహపూరితమో తెలిసేదెలాగా, మేక వన్నె పులులు తేనె పూసిన కత్తులు గుర్తించేదెలాగా, గుర్తించే చూపుల స్కానర్ ఉంటే బాగుండేదేమో, ఎటువైపు ఈ సమాజ పయనం? అడుగడుగున కిరాతకులే, అణువణువున కామాంధులే. తల్లి గర్భం నుండి కాలగర్భంలో కలిసే వరకు భయాందోళనలే. స్త్రీలకు రక్షణ లేని సమాజంలో మన పాటలు భగీరథ ప్రయత్నమే. నడి రోడ్డుపై దారుణాలు, నాలుగు గోడల మధ్య కూడా మహిళలపై ఆగని దాష్టికాలు. పసిదాని నుండి పండు ముసలిదాకా అత్యాచారాలకు బలవుతున్న రక్త చరిత నేడు మన భారతదేశం. జననంలో సమానత్వం ఉన్న అడుగడుగున ఆంక్షల చట్రంలో ఊపిరాడనివ్వక పట్టు బిగిస్తున్నారు. ఆకాశంలో సగం మీరంటూనే పాతాళానికి అణగదొక్కేస్తున్నారు. సమాజంలో బ్రతకడం కోసం పడే కష్టాలు పోవాలి. ఆడది అనే చులకన భావం తొలగాలి. అమ్మగా భావించే నైతికత రావాలి. ఎందుకు ఆడపిల్లలకే ఈ అవమానాలు, అవాంతరాలు, అడ్డంకులు, ఆలోచనలు? పురాణ ఇతిహాసాలలో స్త్రీ స్థానం ఎన్నడూ వినలేదా? స్త్రీలని రకరకాల పుష్పాలు, పండ్లతో, అందమైన ప్రకృతితో పోలుస్తారు. కానీ స్త్రీల జీవితాల్ని నలిపేస్తున్నారు. తల్లి గర్భంలోనే నులిమేస్తున్నారు. ఎందుకు ఆ హేళన భావం? స్త్రీ మనిషి కాదా? స్త్రీకి స్వాతంత్రం లేదా? ఆదిశక్తి స్వరూపిణి పార్వతి స్త్రీనేగా. మహిళలు సమానం అనేది ఓ అసత్యం. సమానత్వం కోసం సమరాలు, ఫలితంగా ఉద్యోగాలంటూ గడప దాటితే ఇంటా బయట వేధింపులే. వేదనలు, వేధింపులు లేని సమానత్వం కావాలి. ఆడపిల్లలు స్వేచ్ఛగా విహరించే స్వాతంత్రం రావాలి. పితృస్వామ్య వ్యవస్థను రూపుమాపాలి. స్త్రీలను గౌరవించాలి. భారతదేశ సంస్కృతిని గౌరవించాలి. అంటే సమాజంలో జరుగుతున్నటువంటి ఈ అత్యాచారాలు అనేటటువంటి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి పూర్తిగా నశించాలి అంటే సరైనటువంటి చట్టాలని మన భారతదేశంలో మన ప్రభుత్వం అనేటటువంటిది అమలు చేసినట్లయితే గనక ఈ అత్యాచారాలు అనేటటువంటివి తగ్గుముఖం పడతాయి అనేటటువంటి నా అభిప్రాయాన్ని ఇక్కడ మీ అందరికీ కూడా నేను తెలియచేయడం అనేది జరుగుతుంది. నా పేరు నాగు. నేను కవితలు రాస్తాను. సమాజంలో జరుగుతున్నటువంటి ప్రతి సమస్యకి స్పందిస్తూ నా స్పందనను నేను కవిత రూపంలో తెలియచేయడం అనేది జరుగుతుంది. ఇప్పటి వరకు నేను ఉదయం, వార్త, జనప్రతిధ్వని, తెలుగు లోకం మొదలైనటువంటి వివిధ పత్రికలలో 100కు పైగా కవితలని ప్రచురించడం అనేది జరిగింది. 800 కవితలు పైగా రాయడం అనేది జరిగింది. తెలుగులో ఉన్నటువంటి వివిధ ప్రక్రియలలో కూడా నేను కవితలు రాయడం అనేది జరుగుతుంది. అనేక ప్రక్రియలలో కూడా నేను సాహిత్యాన్ని రాయడం అనేది జరుగుతుంది. అలాగే మధురిమలు అనేటటువంటి 108 పూర్తి చేసినందుకు గాను మధుర కవి భూషణ పురస్కారం, హరివిల్లులు అనేటటువంటి ప్రక్రియలో 100 పూర్తి చేసినందుకు గాను కవిమిత్ర, 200 హరివిల్లులు పూర్తి చేసినందుకు గాను కవిరత్న అనేటటువంటి పురస్కారాన్ని కూడా నేను అందుకోవడం అనేది జరిగింది.
రామదాసు సాహితీ కళాసేవ సంస్థ అనేటటువంటి సంస్థలో నేను ఒక సభ్యునిగా చేరి 100కు పైగా ఆ సభ్యత్వంలో కవితలు రాసి ప్రశంసా పత్రాలను కూడా పొందడం అనేది జరిగింది. ఇదంతా నేను ఏదో గొప్పగా చెప్పడం లేదు. సమాజంలో జరుగుతున్నటువంటి ప్రతి విషయాన్ని ఒక సామాన్య మానవుడిగా, సమాజంలో ఉండేటటువంటి వ్యక్తిగా అందరూ కూడా బాధ్యత వహించి సమాజంలో ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించడానికి మన వంతు బాధ్యతగా మనం నిర్వర్తించాలనేటటువంటి విషయాన్ని నేను ఇక్కడ తెలియచేయడం అనేది జరుగుతుంది.